గ్రీన్లాండ్ అడవిలో చాలా అందమైన వాతావరణం ఉంది. ఈ రోజు సూర్యుడు రాలేదు. అలాగే చల్లని గాలి వీస్తోంది.
అరే, ఎంత అందమైన వాతావరణం ఉందో! ఇంత వేడిని భరించిన తరువాత ఇంత మంచి వాతావరణం చూసి చాలా సంతోషంగా ఉంది.
ఒకవైపు అడవిలో జంతువులన్నీ సంతోషంగా ఉండగా, ఇంకోవైపు సోనూ పావురం చాలా నిరాశగా ఉంది.
ఇప్పటి నుండే ఇంత నల్లని మబ్బులో చల్లగాలి వేస్తుందంటే మరి వర్షాకాలం వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంటుందో.
ఈ విషయం గురించి ఆలోచిస్తూ తను టీను పిచ్చుక దగ్గరకు వెళ్ళింది.
అరే ఓ టీను పిచ్చుక, ఈ రోజు మీ ఇంట్లో తినడానికి ఏముంది? విషయం ఏంటంటే ఈరోజు నా రెక్కలు నొప్పిగా ఉన్నాయి. అందుకే నేను భోజనం వెతకడానికి వెళ్ళలేను.
క్షమించండి పావురమన్నా, నేను నాకు అలాగే నా పిల్లలకి సరిపడేంత ఆహారం మాత్రమే తెచ్చుకుంటాను. దాన్నే తిని పడుకుంటాము.
అంటే దీని అర్థం నువ్వు ఒకరోజుకి సరిపడా ఆహారం మాత్రమే నువ్వు వెతికి తెచ్చుకుంటావా? రేపటి భోజనం గురించి నీకు చింతలేదా?
అరే సోను, ఎందుకు నువ్వు నా భార్యను విసిగిస్తున్నావు? రేపటి విషయం రేపు చూసుకోవచ్చు. రేపటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే పడుకోలేం మనం. పద డార్లింగ్, మనం వెళ్ళి పడుకుందాం.
దాని తర్వాత సోనూ పావురం ఏం మాట్లాడకుండా.